శరత్ కుమార్ రెడ్డి గారు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
ప్రెస్ మీట్లో ఉన్నా, మళ్ళీ చేస్తా.
ఈరోజు కదిరి పట్టణ శాఖ ఆధ్వర్యంలో సంత్ రవిదాస్ జయంతి ఉత్సవ కమిటీ జిల్లా కన్వీనర్ రామాంజల్ గారి సారథ్యంలో దేశవ్యాప్తంగా నరేంద్ర మోడీ గారు ఆదేశానుసారం దేశంలో సంత్ మహారాజ్ ఏదైతే ఉన్నాయో దళిత ఉద్యమ పెట్టి ఈ యొక్క సమాజంలో సమానత్వాని కోసం ఆరు అంటే పద్నాలుగో శతాబ్దంలోనే భక్తి మార్గం ద్వారా అందరిలోనూ సమానత్వం సాధించాలనేటువంటి లక్ష్యంతో సంత్ రవిదాస్ గారు ప్రయత్నం చేయడం జరిగింది. ఆరు వందల యాభై సంవత్సరాలు అయినప్పటికీ ఈరోజు మనం ఈరోజు ఇక్కడ జరుపుకుంటున్నామంటే ఆ యొక్క వ్యక్తి చేసినటువంటి సేవలను ఎంతో మంది గుర్తుపెట్టుకున్నారు కాబట్టి ఈరోజు మనందరం కూడా ఇక్కడ ఈ యొక్క ఆయన జయంతి గురించి మనం చేసుకుంటున్నాం. కనుక సమాజంలో ఉన్నటువంటి కుళ్ళును, కుల వివక్షతను, అంటరానితనాన్ని రూపుమాపి సమ సమాజ స్థాపన కోసం అందరిలోనూ ఉన్నది ఏకత్వం, అందరిలోనూ ఉన్నది సమానత్వం, అందరిలో ఉన్నది దైవత్వం అనేటువంటి ఆశయ సాధన కోసం ఆయన పనిచేయడం జరిగింది. మనుషులందరిలో కూడా ప్రవహించేది రక్తం ఒకటే. అలాంటి రక్తం అందరిలో కూడా ఎరుపుగానే ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా దేవుణ్ణి చేరుకోవడానికి మార్గాలు వేరే ఉండొచ్చు, కానీ మార్గం భక్తి మార్గం ద్వారానే అందరూ కూడా ఈ యొక్క దేవుణ్ణి ఏదైతే ఉన్నాడో దేవ దైవ దైవత్వాన్ని చూడొచ్చని చెప్పి, సమానత్వాన్ని చూడొచ్చని చెప్పి చెప్పడానికి వ్యక్తి సంత్ రవిదాస్ గారు. ఆయన ఆశయాలను భారతీయ జనతా పార్టీ జనసంఘ నుంచి కూడా ఏకాత్మత మానవతావాదం ఏదైతే ఉందో వాటిని ఆచరిస్తూ దీన్ దయాళ్ పండిట్ దీన్ దయాళ్ ఉపాధ్యాయ గారు ఆ యొక్క రవిదాస్ గారు ఏదైతే చెప్పిన మూర్ఖ మార్గాన్ని ఆయన అనుసరించారు. మన యొక్క డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు కూడా వారిని అనుసరించి వారు చూపిన ఏదైతే వారి రచనలన్నింటినీ కూడా చదివిన తర్వాత, ఇన్స్పిరేషన్ పొందిన తర్వాతనే వారు కూడా ఈ యొక్క భక్తి మార్గం ద్వారా సమాజంలో సమానత్వాన్ని సాధించవచ్చని చెప్పి చెప్పిన వ్యక్తి ఈరోజు ఆయన ఆశయాలన్నింటినీ వాళ్ళందరినీ కలగలిపినటువంటి వ్యక్తి డాక్టర్ మన యొక్క ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు. ఈ దేశవ్యాప్తంగా కూడా ఈరోజు కాశీలో పుట్టిన వ్యక్తి సంత్ రవిదాస్ గారు ఈరోజు మనం కదిరిలో చేసుకుంటున్నామంటే ఈ దేశంలో ఉన్నటువంటి ప్రతి జిల్లాలోనూ, ప్రతి అంటే కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు, ఇక్కడ అటాక్ నుంచి కటక్ వరకు అన్ని అన్ని ప్రాంతాలు ఈరోజు సంత్ రవిదాస్ గారి నుంచి చేసుకున్నామంటే అది భారతీయ జనతా పార్టీ మటుకే సాధ్యం. ఈ భారతీయులందరూ కూడా సమానత్వం అని చెప్పి చెప్పడానికి, ఈ దేశంలో ఉన్న మహాపురుషులు అందరూ కూడా అందరికీ ఆదర్శప్రాయులు అని చెప్పడానికి ఈ యొక్క భారతీయ జనతా పార్టీ మాత్రమే చేయగలదని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను. నరేంద్ర మోడీ గారు ఈ యొక్క సంత్ రవిదాస్ యొక్క జయంతి ఉత్సవాలను దేశవ్యాప్తంగా నిర్వహిస్తున్నందుకు వారికి ఇక్కడ ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి వీరందరూ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలుసు. జై హింద్, జై భారత్ మాత.